మీకు ఒక విషయం చెప్తాను. ఈ కామం అనేది ఎక్కడ ఉంటుందట అంటే మూడు స్థానములలో ఉంటుందటండి శరీరంలో. ఎక్కడ ఉంటుందట అంటే ఒకటి ఇంద్రియములలో ఉంటుందట. ఇంద్రియాలు అంటే చేతులు, నేత్రములు, చెవులు, ముక్కు, నోరు, స్కిన్, టంగ్, ఇవన్నిట్లో ఉంటుందట. ఇంద్రియాలలో, కర్మేంద్రియములలో ఉంటుందట. రెండవది ఎక్కడ ఉంటుందో తెలుసా? ఈ కామం అనేది మనస్సులో ఉంటుందట అండి. మూడవది ఎక్కడ ఉంటుందో తెలుసా అండి? బుద్ధిలో ఉంటుందట. ఇంద్రియాలు ఏం చేస్తాయండి? కర్మ చేస్తూ ఉంటాయి. మనస్సు ఏం చేస్తుందండి? అయ్యో నీకు ఈ కోరిక ఉందా, దాన్ని ఇలా చెయ్యి, దాన్ని అలా చెయ్యి, దీన్ని ఇలా చెయ్యి. మనస్సు ఏం, బుద్ధి ఏం చేస్తుందో తెలుసా అండి? దాన్ని జాగ్రత్తగా డిస్క్రిమినేషన్ అని అంటారు. విచక్షణా జ్ఞానం అనేది బుద్ధి దగ్గర ఉందండి. ఈ విచక్షణా జ్ఞానం ఎప్పుడు వస్తుందో తెలుసా అండి? ఏది ధర్మము ఏది అధర్మము అని తెలుసుకున్నప్పుడు, ఏది నాకు మంచిది ఏది నాకు చెడ్డదని తెలుసుకున్నప్పుడు మన బుద్ధిని నియంత్రణలో పెట్టుకోవచ్చు. అందుకే మనకి వినటం, భగవద్గీత వినటము, ధర్మం అంటే వినటము, భగవంతుడి గురించి వినటం, ఈ రోజు ఇన్ని వేల మంది కలిసి మీరు చేస్తున్నది ఏంటో తెలుసా అండి? మన బుద్ధికి మేత వేయటం. అయ్యా ఇది ధర్మము, తెలుసుకో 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 అని. ఇందాక అన్నట్టుగా మనకి బుద్ధి, మనస్సు, కర్మ, కర్మేంద్రియములు వీటన్నిటినీ నియుక్తి చేసేది ఏదన్నా ఉంటే అది భగవానుడి యొక్క భక్తి మాత్రమే.